హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి Aasra cheyutha pension లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈ నెల పెన్షన్లకు సంబంధించి వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది అనమాట. ఎప్పటి నుంచి పెన్షన్లు అనేది అందిస్తారు, ఎంత మొత్తంలో అందించబోతున్నారు, ఈ నెలలో కొన్ని కొత్త మార్పులతో పాటు వీరి పెన్షన్లు అనేది వాస్తవానికి రద్దు చేయబోతున్నారట. సో ఎవరెవరు రద్దు చేయబోతున్నారు, ఎలాంటి కార్డులు కావాలి, పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందాం. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వచ్చినట్లయితే సో ఇందుకు సంబంధించి సో బోగస్ పింఛన్లకు చెక్, అంటే ఎవరైతే అనర్హులు ఉన్నారో వారందరికీ కూడా పెన్షన్లకు సంబంధించి చెక్. లబ్ధిదారులకు ఇక ఫేషియల్ రికగ్నిషన్ ద్వారా పెన్షన్ ఈరోజు 28వ తారీఖు కాబట్టి మనకు రేపటి నుంచి నమోదు ప్రక్రియ అనేది ప్రారంభమవుతుందన్నమాట. ఇందుకు సంబంధించి పకడ్బందీగా చర్యలు అయితే చేపట్టేందుకు డిఆర్డిఓలకు సెర్ప్ అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. పోస్ట్ ఆఫీస్లో బోర్డులపైన పింఛన్దారులు జాబితా అయితే ఉంటుందన్నమాట. ఇందులో ప్రధానంగా వేలిముద్రలతో సమస్యలు అయితే ఏర్పడుతున్నాయి కాబట్టి ప్రతి నెల పింఛన్లు ఇచ్చే టైంలో వృద్ధాప్య కారణంగా వేలిముద్రలు పడకపోవడం వల్ల ఇబ్బందులు తలెత్తున్నాయి. ఫింగర్ ప్రింట్లు పడని వారికి పంచాయతీ సెక్రటరీ, పోస్ట్ మాస్టర్లు, బిల్ కలెక్టర్లు వారు సంతకం చేసి ధృవీకరించిన తర్వాత పింఛన్లు అయితే ఇస్తున్నారు. ఇప్పుడు అలా కాకుండా ప్రత్యేక యాప్లో లబ్ధిదారుల వివరాలు నమోదు చేసిన తర్వాత ప్రతి నెల ఫోటో తీసి యాప్ పెట్టినటువంటి తర్వాతనే పెన్షన్లు జారీ చేయాలని చర్యలు తీసుకుంటున్నారు అనమాట. అంతేకాకుండా కొన్ని చోట్ల పింఛన్లు దారులు మృతి చెందగా వారి పేర్ల జాబితాలు తొలగించడం లేదు. దీంతో వారి పేరు ఇంకా పింఛన్లు పొందుతున్నట్లుగా ప్రభుత్వం దృష్టికి రావడంతో నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనివల్ల అనర్హులు అయితే చెక్ పెడతారనమాట. సో రాష్ట్ర సర్కారు కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇకపైన పింఛన్దారులకు సంబంధించి ఫేస్ రికగ్నిషన్ తప్పనిసరి చేయాలని ఆదేశాలు అయితే వచ్చాయన్నమాట. సో ఇక ముఖ కదలికలు అంటే మన ఫోన్పేలో స్కాన్ ఎట్లా చేస్తామో అదేవిధంగా మన ఫోటోని అయితే ఇట్లా ఫోటో తీస్తారనమాట. ఫోటో తీసిన వెంటనే అందులో యాప్లో ప్రధానంగా ఫేస్ రికగ్నిషన్ ద్వారా అంటే ఈ నెల 29 అంటే రేపటి నుంచి మనకు ప్రధానంగా నమోదు ప్రక్రియ ప్రారంభించాలి అని చెప్పేసి ఆదేశాలు అయితే అందాయన్నమాట. ఈ యాప్లో ఫోటో అప్లోడ్ చేసేందుకు అవసరమైనటువంటి స్మార్ట్ ఫోన్లు, వేలిముద్రల పరికరాలు, ఇతర ఎక్విప్మెంట్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్లు అందజేయాలని సూచించింది. ఒకవేళ వారికి వచ్చినాయనుకో ఫోన్లో ఇవన్నీ కూడా రాకపోయినా కూడా పంచాయత్ సెక్రటరీ అదేవిధంగా పోస్ట్ మాస్టర్ వారి సొంత ఫోన్లోనే యాప్ అయితే ఇన్స్టాల్ అయితే చేసుకోవాలనే ఆదేశాలు కూడా రావడం జరిగిందనమాట. ఇక ఇందుకు సంబంధించి ఇవన్నీ ఈ విధానంలో పూర్తి స్థాయిలో అందుబాటులోకి వచ్చిన తర్వాత పోస్ట్ ఆఫీస్లో cheyutha pension లబ్ధిదారులకు సంబంధించి వివరాలు బోర్డు పైన ప్రదర్శించాలన్నమాట. అన్ని పోస్ట్ ఆఫీసులో ఆదేశించింది. దీని ద్వారా బోగస్ పింఛన్లకు అడ్డుకట్ట వేయొచ్చు అని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుందన్నమాట. సో ఇక గుడ్ న్యూస్ అనేది చెప్పే ప్రయత్నం అయితే జరిగిందనమాట రాష్ట్రంలో. ఎందుకంటే 42 లక్షల మంది పెన్షన్ అనేది పొందుతున్నారు. ఇందులో దాదాపు 14,000 628 కోట్ల బడ్జెట్ అనేది కేటాయించడం జరిగింది. ప్రతి నెల 1000 కోట్ల వరకు అయితే ఖర్చు చేస్తున్నారు. పోస్టల్ శాఖ ద్వారా బయోమెట్రిక్ ద్వారానే దాదాపు 22.72 లక్షల మంది, అంటే 53% అయితే తీసుకుంటున్నారన్నమాట. మిగతా బ్యాంకుల ద్వారా అయితే 47%, 19 లక్షల మంది అయితే తీసుకుంటున్నారు. ఇందులో వృద్ధాప్య పెన్షన్ అనేది 15 లక్షల మంది అయితే ఉన్నారు. వితంతు పెన్షన్లు వచ్చేసి మరొక 15 లక్షల మంది, దివ్యాంగులు వచ్చేసి 5 లక్షల వరకు అయితే ఉన్నారు. గీత కార్మికులు 63,000 మంది, చేనేత కార్మికులు ఇందులో వచ్చేసి 36,000 మంది, హెచ్ఐవి వ్యాధిగ్రస్తులు 35,000, డయాలసిస్ రోగులు 8,000 మంది, ఫైలేరియా రోగులు వచ్చేసి దాదాపు 18,000, బీడీ కార్మికులు వచ్చేసి మనకు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే 4.23 లక్షల మంది, ఒంటరి మహిళలు 1,50,000, ఈ రకంగా అయితే పింఛన్లు అయితే పొందుతున్నారు. రాష్ట్రంలో అత్యధికంగా బీసీలకు పింఛన్లు అయితే అందుతున్నాయి 23 లక్షల మందికి. ఎస్సీలకు ఇందులో కేటగిరీ వారీగా 6 లక్షల మందికి, ఎస్టీలకు వచ్చేసి 3 లక్షల మందికి అయితే పింఛన్ల సొమ్ము అయితే అందజేస్తున్నారు అనమాట. సో ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ప్రతి నెల కూడా ఇక ఫేస్ రికగ్నిషన్ ద్వారానే పెన్షన్లు అనేది అందిస్తారనమాట. ఈ నెల పెన్షన్లకు సంబంధించి ఆల్రెడీ ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. సో రేపటి నుంచి మనకు ఫేస్ రికగ్నిషన్ ద్వారా అయితే పెన్షన్ డబ్బులు అయితే అందిస్తారనమాట. యాప్లో అయితే పొందుపరుస్తున్నారు తగిన వివరాలకు సంబంధించి. మొదటగా పోస్టల్ ద్వారా అందించిన తర్వాత నెక్స్ట్ విడతలు వచ్చేసి మనకు బ్యాంక్ అకౌంట్ వీరందరికీ కూడా వెరిఫై చేస్తారు. సో రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే పకడ్బందీ చర్యలు అయితే చేయడం జరిగిందనమాట. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ ఆసరా పెన్షన్లు అనేది ఒక్కరికి కూడా అనర్హులుగా ఇవ్వకూడదని, అందులో వచ్చేసి బోగస్ పెన్షన్ తీసుకున్నవారు అంటే వారి అనర్హులు అయినప్పటికీ అర్హత సాధించినట్లుగా పెన్షన్ తీసుకోవడం, కొంతమంది ఏమో సర్టిఫికెట్లు పెట్టుకొని అవి తీసుకుంటున్నారన్నమాట అనర్హులుగా ఉన్నా కూడా. కొంతమంది మాత్రం సదరం సర్టిఫికెట్ల పర్సంటేజ్ తక్కువ ఉన్నా తీసుకుంటున్నారని చెప్పేసి మరణించిన వారు సైతం పెన్షన్లు అనేది పొందుతున్నారు, అవి అప్డేట్ కాక. ఇలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ నుంచి యాప్ అనేది ఉంటుంది. యాప్లో మన ఫోటో అనేది స్కాన్ చేస్తానట్టు అనమాట. సో దాంట్లో అప్లోడ్ చేస్తారు. డైరెక్ట్ ఫస్ట్ స్టార్టింగ్ పోగానే మనకు ఫోటో తీస్తారు. మన ఆధార్ కార్డు, మన యొక్క ఆసరా పెన్షన్ కార్డు ఏదైతే cheyutha పెన్షన్ కార్డు, ఆ నెంబర్ అనేది అందులో ఫీడ్ చేస్తారు. సో దాని తర్వాత వచ్చేసి ప్రతి నెల కూడా డైరెక్ట్ ఆ ఫోటో తీయగానే అందులో మన డీటెయిల్స్ మరియు వృద్ధాప్య పెన్షన్, దివ్యాంగుల, వితంతుల, ఒంటరి మహిళల కేటగిరీ వారిగా చూపిస్తుంది. డైరెక్ట్ పెన్షన్ అందులోనే ఫోన్లో డైరెక్ట్ లైన్ అయ్యి యాప్లో అయితే ఉంటుంది కాబట్టి సబ్మిట్ చేసిన తర్వాత నెక్స్ట్ మనకు పెన్షన్లు అనేది మనకి ఎంత ఇస్తున్నారు ఎంత ప్రతి నెల కూడా దాన్ని బట్టి వివిధ కేటగిరీ వారికి అయితే అందిస్తారు అనమాట. సో కొత్త పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డయాలసిస్ పేషెంట్లకు ఇవ్వడం జరిగింది. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 2400 మందికి. ఇక తెలంగాణ రాష్ట్రంలో హెచ్ఐవి వ్యాధిగ్రస్తులకు సంబంధించి మరో 13,000 మందికి పెన్షన్లు అందిస్తున్నారు. ఇప్పుడు జూన్ నెల పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నాం. సో రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వం ప్రతి నెల కూడా చివరి వారంలో అయితే పెన్షన్లు మనకు అందజేస్తూ ఉన్నారు. తాజాగా వచ్చేసి ఈ నెల కూడా పెన్షన్లు అనేది మనకు చివరి వారంలో అందజేస్తారు కాబట్టి రేపటి నుంచి పెన్షన్లు అనేది అందజేస్తారనమాట. కాస్త కొత్త మార్పులు కొత్త విధానంలో ఉంటుంది కాబట్టి వెళ్ళేటప్పుడు ఒకసారి ఫోన్ చేసైనా ఈరోజు పెన్షన్ ఇస్తున్నారా లేదా అని తెలుసుకోండి. వెళ్ళేటప్పుడు ఎలాంటి కార్డులు కావాలి ఏందని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఫేస్ రికగ్నిషన్ ద్వారా అయితే పెన్షన్లు అనేది పోస్టల్ ద్వారా అయితే అందిస్తున్నారు కాబట్టి మిగతా కేటగిరీ వారికి బ్యాంక్ అకౌంట్లో కూడా ట్రాన్స్ఫర్ అయితే చేస్తారు. సో వారికి డబ్బులు అనేది డైరెక్ట్ డీబీటీ పద్ధతిలో జమ కావడం అయితే జరుగుతుంది. సో దీనివల్ల బోగస్ పెన్షన్లు ఏరివేత, అనర్హులను తొలగించడానికి ప్రభుత్వం చర్యలు అయితే వేగవంతం చేయడం జరిగింది. సో రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం దాదాపు డేటా ప్రకారం అయితే 3 లక్షల వరకు అయితే అనర్హులుగా ఉన్నట్లు గత డేటా ప్రకారం తెలియజేశారు. ప్రస్తుతానికైతే కొత్త విధానంతో ఇక పోస్టల్ ద్వారా వేలిముద్రలు వేసే టైంలో సిగ్నల్ లేకపోవడం వల్ల, లేదంటే రేపు రా మాపు రా అనే విధంగా చెప్పడం ఇలా జరుగుతూ ఉంటుంది. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు కొత్త విధానం యాప్ అందుబాటులోకి తీసుకురావడం, ప్రభుత్వమే 13 కోట్ల రూపాయలు ఖర్చు చేసి వారికి పోస్ట్ మాస్టర్కు ఫోన్ అనేది ఇవ్వడం, దాంట్లో యాప్ అనేది ఇన్స్టాల్ చేసి డైరెక్ట్ ఇవన్నీ డేటా ఉండే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టింది కాబట్టి తప్పనిసరిగా ఈజీ ప్రాసెస్ అవుతుంది. దాంతోపాటు వేలిముద్రను పడని వారికి అవ్వాతాతలకు కూడా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు అనమాట. సో తెలంగాణలో ఎట్టి పరిస్థితుల్లోనూ పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం ఈ నెలలోనూ మనకు 2016 రూపాయలు, 4016 రూపాయలు అయితే ఇవ్వడానికి అయితే అవకాశాలు అయితే ఉంది. కొత్త వారికి అంటే ప్రధానంగా ఇందులో ఎవరికి ఇస్తారు ఏంటంటే ఆ డయాలసిస్ పేషెంట్లకు ఇటీవల కాలంలో 600 మందికి అయితే ప్రకటించారు. వారికి ఈ నెలలోనే అందించడం అయితే జరుగుతుందన్నమాట తాజాగా. సో ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి కొన్ని ముఖ్యమైనటువంటి తాజా సమాచారం అండి.